నమస్కారం, V3 news కు స్వాగతం. లక్ష్యం సమాజహితం. ప్రపంచ ఫార్మసిస్ట్ దినోత్సవ సందర్భంగా Indian pharmacist association of Telangana ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫార్మసిస్టులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో డాక్టర్ల పాత్ర ఎంత ఉంటుందో మందులు అందించే ఫార్మసిస్టుల పాత్ర కూడా చాలా గొప్పదని చెప్పారు. అలాగే ఫార్మసిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై తెలంగాణ ప్రభుత్వం తరఫున ఉన్నంతలో తగిన న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ప్రపంచ ఫార్మసీ డేని పురస్కరించుకొని ఈరోజు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటెల రాజేందర్ గారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఫార్మసిస్టులు అందరూ సంబరాలు చేసుకున్నారు. దీంతో మాట్లాడడానికి మనతో పాటు ఈటెల రాజేందర్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్,
ప్రపంచవ్యాప్తంగా ఫార్మసిస్టులు ఎవరైతే ఇలా వాళ్ళ దినోత్సవం జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో డాక్టర్ల పాత్ర ఎంత ఉందో, వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినటువంటి మందును అందించేటువంటి గొప్ప బాధ్యత, ఏ రోగానికి ఏ మందు పనిచేస్తుందని చెప్పి ఐడెంటిఫై చేసి ఇచ్చేటువంటి బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది. కాబట్టి వాళ్ళ పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. ప్రపంచంలో గొప్ప శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇప్పటికీ మనిషికి సరైన రోగాన్ని సరైన మందు ఇచ్చేటువంటి విషయంలో ఎక్కడో ఈ పిల్లల్ని ఉపయోగించుకోవడంలో, ఈ ఫార్మసిస్టుల పాత్రను గొప్పగా పోషించడంలో కొంత గ్యాప్ ఉంది. రాబోయే కాలంలో ఫార్మ్ డి చదివిన పిల్లలు కావచ్చు, ఫార్మసీ చదివిన పిల్లలు కావచ్చు, రాబోయే కాలంలో వీళ్ళకు మరింత గుర్తింపు, గౌరవం, వీళ్ళ సర్వీసెస్ని గొప్పగా ఉపయోగించుకునేటువంటి పద్ధతి రావాలని కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రొయాక్టివ్గా, చాలా పాజిటివ్గా వాళ్ళ సమస్యలు మనం సావధానంగా వినడమే కాకుండా ఉన్నంతలో వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళకి కూడా మన పల్లెలలో నాకు కడుపు నొప్పి లేస్తుంది ఒక టాబ్లెట్ అనుకుంటారు, నాకు తలకాయ నొప్పి లేస్తుంది టాబ్లెట్ అనుకుంటారు తప్ప దానివల్ల ఎన్ని దుష్పరిణామాలు వస్తాయి అనేటువంటిది లేదు. ఇక్కడ విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ వాడుకునేటువంటి పద్ధతి తప్ప సైంటిఫిక్గా లేదు. నిజంగా మాకు బాధ అనిపించే అంశం ఏంటంటే 6 సంవత్సరాలు డీ ఫార్మసీ అవుతారు, ఫార్మసీ చదువుతారు, 4 సంవత్సరాలు
బ్యాచిలర్ ఆఫ్ ఫార్మసీ,
మళ్ళీ ఎం ఫార్మసీ చేస్తే ఇలా ఫార్మా రంగం హైదరాబాద్లో ఇంత పెద్ద ఎత్తున ఎదిగినప్పటికీ కూడా నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తాను, ఎంఎస్సీ కెమిస్ట్రీ కావాలి తప్ప మాకు ఫార్మసీ వద్దు.
అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో నిజంగా కూడా వాళ్ళకే 12,000 రూపాయలు ఇచ్చి 10,000 రూపాయలు ఇచ్చి పనిచేయించుకునే విధానం ఉన్నది. కోట్ల రూపాయల సంపద పెరుగుతున్నప్పటికీ దాన్ని నమ్ముకొని ఆ చదువు చదువుకున్న వాళ్ళకి మాత్రం ఇప్పటికి 12,000, 15,000, 20,000, కొంచెం సీనియర్ ఉంటే కొంచెం అంతే తప్ప లేదు. తప్పకుండా ఎప్పుడో ఒకనాడు ఇది రావాల్సిందే. అంటే ఒకవైపు ఏమో సెన్సిటివిటీ టెస్టులు దాకా ఎదిగినటువంటి ఈ సమాజంలో ఏ వైరస్కి ఏ బ్యాక్టీరియాకి ఏ మందు పనిచేస్తుందని చెప్పి ఆ టెస్టులు వచ్చిన ఈ సందర్భంలో అంటే విచ్చలవిడిగా ఏదో గుడ్డి అంటే దాన్ని గుడ్డెద్దు చేయబడేట్టుగా ఓ 3 యాంటీబయాటిక్లు ఇస్తే ఏదో ఒక తగలపోద్ది అనేటువంటి పరిస్థితి తప్ప అక్యురేట్గా ఏం కావాలి అనేటువంటి దాన్ని మాత్రం లేదు. ఆ దిశగా ఎదగాలని నానాంతం కూడా కోరుకుంటా. కానీ ప్రభుత్వాలు వాళ్ళ కన్స్టిట్యూన్స్ వాళ్ళకు ఉంటాయి. తెలంగాణ ప్రభుత్వం మాత్రం ప్రొయాక్టివ్గా పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది.
నేను Indian pharmacist association vice president అండి. రీసెంట్గా ఎన్నుకోబడ్డాను. తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ ఏర్పడడానికి నేను డాక్టర్ సంజయ్ రెడ్డి గారు తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్, ఆయన ఇప్పుడు nominated member for pharmacy council. చాలా కష్టపడి 6 సంవత్సరాలు తిరిగి సెక్రటరీ చుట్టూ తిరిగి 7 CR fund కూడా ట్రాన్స్ఫర్ అవుతుంటే ఏపీకి అన్నీ చేసుకుంటూ వచ్చాను సార్. ఇప్పుడు నిలబడింది, కొత్తగా వచ్చింది, ఏర్పడింది. మన భవిష్యత్తు తరాలకి ముందు స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్గా జాయిన్ అవ్వడానికి కలగాలి. ఎందుకంటే ఇప్పుడే రెక్స్ అయిపోయారు స్టూడెంట్స్ అందరూ. అరే ఈ కోర్స్ ఎందుకు జాయిన్ అయ్యామా, తర్వాత మన లైసెన్స్ తీసుకొని మనకి ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు మెడికల్ షాప్లో. అక్కడ గోడకి ఫోటో ఫ్రేమ్ లాగా యూజ్ చేసుకుంటారు, బాండ్ రాయించుకుంటారు. ఆ బాండ్ ప్రకారం ఇస్తే కూడా మనం ఈక్వల్ టు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అంటే 20% బాండ్ రాయిస్తారనమాట. దాని ప్రకారం ఎందుకు ఇవ్వరు? పోనీ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా ఫార్మసీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఫార్మసిస్ట్ని ఎంకరేజ్ చేయాలి.
ఫార్మసిస్ట్ డే యాజ్ ఎ ఫార్మసిస్ట్గా ఫార్మసిస్ట్ అని చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, కావాల్సిన రెప్యుటేషన్ మాత్రం ఒక ఫార్మసిస్ట్కి రావట్లేదండి. ఇప్పుడు ఫార్మసీ గురించి చాలామంది మాట్లాడారు, నేను కొత్తగా మాట్లాడేది ఏం లేదు. చాలామంది మాట్లాడారు, చాలామంది కొత్త కొత్త యూత్ అంతా కూడా జాయిన్ అవ్వడం అనేది జరుగుతుంది, ఒక హోప్స్తో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కానీ బయటకు వచ్చే టైంకి వాళ్ళకి జాబ్స్ లేనప్పుడు అదే ఫ్యూచర్ జనరేషన్కి పాస్ అవుతూ మౌత్ పబ్లిసిటీయే మస్ట్. ఆ మౌత్ పబ్లిసిటీతో జాబ్స్ లేవు, సో జాయిన్ అవ్వడం వేస్ట్ అన్న కాడికి ఏదో ఒక రోజు ఇది ఇక్కడితో ఆగిపోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మన కంట్రీ అనేది చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి ఫార్మడీ, డాక్టర్ ఆఫ్ ఫార్మసీ. ఈ వర్డ్ అనేది ఇక్కడ ఉన్న చాలామందికి తెలియదు. ఎవరైతే ఫార్మసీలో ఉన్నారో వాళ్ళకి మాత్రమే కొంచెం ఐడియా అనేది జరుగుతుంది. సో ఇది మా యాక్చువల్ జాబ్ వచ్చేసి ఏంటంటే, డాక్టర్ ఎవరైతే డయాగ్నోస్ చేయాలి, డాక్టర్ అనే వాళ్ళు డయాగ్నోస్ చేయాలి, ఫార్మ్ డి గ్రాడ్యుయేట్, మమ్మల్ని క్లినికల్ ఫార్మసిస్ట్ అంటారు. సో మేము వచ్చేసి మెడిసిన్స్ అనేది రాయడం జరగాలి. కానీ ఇండియాలో వచ్చేసి అది ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. దాని గురించి ఎన్నో జియోలు పాస్ అయినాయి, ఎన్నో నోటిఫికేషన్లు అనేది గవర్నమెంట్లో మాట్లాడడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కానీ అవి ఆ టేబుల్ మీద నుంచి ఇంకో టేబుల్కి కదలలేదు ఇంతవరకు. ఒక క్లాస్కి వచ్చేసి 30 మెంబర్స్, అది కూడా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఆ ఇచ్చిన 30 మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు ఇలాంటి కోర్సులు ఇంట్రడ్యూస్ చేసి యూత్ జీవితాల్ని దానిలోకి లాగి తర్వాత జాబ్లు ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ ప్లేస్లో ఇంకెవరెవరినైనా పెడుతూ, అని నేను ఇంకా వేరే సబ్జెక్ట్ వాళ్ళని కించపరచట్లేదు, కానీ ఎవరి ఎవరి జాబ్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
25th సెప్టెంబర్న ఫార్మసీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫార్మసీ డే ఫార్మసీ వృత్తిలో ఉన్న అందరికీ చాలా ప్రాముఖ్యమైన రోజు. ఫార్మసీ అండ్ ఫార్మస్యూటికల్ యాక్టివిటీ అంటే రెండు ప్రక్రియలు ఉంటాయి. ఒకటి మందుల తయారీ, మందుల విక్రయం. ఈ రెండు చేసేది ఫార్మసిస్టులు మాత్రమే. ఎస్పెషల్లీ విక్రయంలోకి వస్తే ఫార్మసిస్టులు డాక్టర్లు రాసిన ప్రిస్క్రిప్షన్స్ని ఇంటర్ప్రిట్ చేసి, వాళ్ళ రాసిన దాంట్లో వాటిని ఎవాల్యుయేట్ చేసి, ఎవాల్యుయేట్ అన్న పదానికి చాలా పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడింది ఫార్మసీ ప్రాక్టీసెస్ అండ్ రెగ్యులేషన్స్ 2015లో. వాటిని అన్నిటిని, ఆ సూచనలన్నింటినీ పాటించి, ఈ మందు ఈ పేషెంట్కి సబబా కాదా, ఈ మందు ఈ పేషెంట్కి వాడుతున్న ఇతర మందులతో ఏమైనా రియాక్షన్ అయ్యి ఆయనకి ఏమైనా ప్రాణహాని కలిగిస్తుందా అని స్టడీ చేసి, ఏమైనా పొరపాట్లు ఉంటే డాక్టర్ గారికి మళ్ళీ ప్రిస్క్రిప్షన్ వెనక్కి పంపించి నెసరీ కరెక్షన్స్ చేయమని చెప్పి దాని తర్వాతే పేషెంట్స్కి మందులు ఇవ్వడం జరగాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మన దేశంలో డిప్లొమా నుంచి డాక్టరేట్ ఇన్ ఫార్మసీ చదివిన పట్టభద్రులు ఉన్నప్పటికి కూడా ఇది
ఈరోజు మా గవర్నమెంటు ఫార్మసిస్టులకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మేము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత 40-50 సంవత్సరాల నుండి ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరము ప్రభుత్వము బస్తీ దవాఖాన్లు అనేటి మంచి కార్యక్రమము చేపట్టింది. కానీ అది ఏ విధంగా మర్చిపోయినరో కానీ విస్మరించిండ్రో కానీ బస్తీ దవాఖాన్లో ఫార్మసిస్టులను నియమించడం అనేది జరగలేదు. ఇది చాలా అన్యాయము, చట్టరీత్యా చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయము. ఫార్మసీ చట్టం మనకు 60-70 సంవత్సరాల క్రితమే మందులు విచ్చలవిడిగా అమ్మకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఈ అలోపతి మెడిసిన్స్ అనేటివి ఎంత బాగా పనిచేస్తాయో చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, దుష్పరిణామాలు చాలా ఉంటాయి, అడిక్ట్ అయ్యే సందర్భాలు ఉంటాయి. కాబట్టి దీన్ని నియంత్రించాలి, కఠినంగా నియంత్రించాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలతో మాదిరిగా భారతదేశంలో కూడా ఫార్మసీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
ప్రైవేట్ రంగంలో కూడా పేరుకు సర్టిఫికేట్ పెట్టుకుంటున్నారు. ఒక్క ఫార్మసిస్ట్ ఉంటాడు, 10 మంది మెడికల్ షాప్లో అమ్ముతారు. ఆ ఫార్మసిస్ట్ లేకపోయినా మందులు విక్రయం జరుగుతుంది. చాలా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయము. ఫార్మసీ చదివినప్పటికి కూడా మెడికల్ షాపు ఓనర్సు ఫార్మసిస్టులకు తగిన ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ఫార్మసిస్ట్ లేని సందర్భంలో కూడా మందులు విక్రయం చేస్తున్నారు. ఇది చట్టరీత్యా నేరము. డిపార్ట్మెంటు ఇకపై కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50,000 మంది ఫార్మసిస్టులు నిరుద్యోగుల్లో ఉండిపోతున్నారు. కేవలం 2,000 మంది, 3,000 మందికి మాత్రమే ఉపాధి లభిస్తుంది. మేమందరము
Patient safety and developing the different drugs. Pharmacist అంటే ఇప్పుడు డిఫరెంట్ వేరే వేరే రకాల ఫార్మసిస్ట్ కూడా ఉన్నారు మనకు. వాళ్ళంత చక్కని సహకారంతో పేషెంట్ సేఫ్టీ ఏ విధంగా చేస్తున్నారంటే డిస్పెన్సింగ్ కానీ, కంపౌండింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, రెగ్యులేటరింగ్ కానీ, యాజ్ వెల్ యాజ్ టీచింగ్లో కానీ, కొన్ని యొక్క రీసెర్చ్ లెవెల్లో కానీ, వీటి అన్ని ఒక పాత్ర పోషిస్తూ వీటి అన్ని ఒక సేవలు దృక్పథాలు అన్నీ కూడా పేషెంట్ సేఫ్టీ కోసమే పనిచేస్తున్నారు. జనరల్గా ఈ యొక్క అవసరాలను అనుగుణంగా వేరు వేరు రకాలుగా పనిచేస్తూ పేషెంట్ ఏ విధంగా ట్రీట్ చేయాలి, పేషెంట్ యొక్క రోల్ ఏంటి, పేషెంట్ను ఎలా డయాగ్నోస్ చేయాలి, పేషెంట్ను ఎలా డిస్పెన్స్ చేయాలి, పేషెంట్ను ఏ విధంగా అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్ చూడాలి, అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్ మానిటరింగ్ ఏంటి, డ్రగ్ డ్రగ్ ఇంటరాక్షన్స్ ఏంటి, డ్రగ్ ఫుడ్ ఇంటరాక్షన్స్ ఏంటి, వీటి అన్ని ఒక పరిగణలో చేసుకొని మన ఫార్మసిస్టుల డే రోజు మనము సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది International Pharmaceutical Federation and WHO యొక్క ఇవి రెండు ఆర్గనైజేషన్లు ఈరోజు సెప్టెంబర్ 25వ రోజు ఘనంగా కార్యక్రమాలు చేస్తున్నారు ఫార్మసిస్టుల రోజు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నా యొక్క ఫార్మసిస్ట్ సోదరి సోదరుమణుల గారికి అందరికీ కృతజ్ఞత చెప్తున్నాను. అండ్ మీడియా వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్తున్నాను.